ఉమ్మడి ప్రకాశం జిల్లా టీడీపీలో ఒకప్పుడు కీలక నేత ఆయన. పార్టీ పొలిట్ బ్యూరో మెంబర్గా కూడా పనిచేశారు. పార్టీ భవిష్యత్తుకు చేయగలిగిన సహాయాలన్నీ చేశారు. కానీ ఒకే ఒక్క తప్పటడుగు ఆయన పొలిటికల్ కెరియర్నే తలకిందులు చేసేసింది. భవిష్యత్తు రాజకీయాన్ని ప్రశ్నార్థకంగా మార్చేసింది. ఇప్పుడు ఏ పార్టీలోనూ లేక ఎటు వెళ్లాలో తెలియక నాలుగు బాటల కూడలిలో ఉండిపోయారట ఆ మాజీ మంత్రి. తనతో పాటు తన కొడుకు రాజకీయ జీవితం కూడా అంధకారంగా మారిందట. గతంలో మంత్రిగా పనిచేసిన ఆ నేత ఇప్పుడెందుకు సైలెంట్ అవ్వాల్సి వచ్చింది? ఇంతకు ఎవరా లీడర్? ఆయన చేసిన తప్పేంటి?
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో పరిచయం అక్కర్లేని వ్యక్తిగా సుపరిచితుడు మాజీ మంత్రి Siddha Raghavarao. జిల్లా తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక వ్యక్తిగా ఉండేవారు. ఇదంతా గతం. కానీ ఇప్పుడు ఆయన రాజకీయ జీవితం ప్రశ్నార్థకంగా మారిందట. వైసీపీ ప్రభుత్వ హయాంలో Siddha Raghavarao నాటి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీని వీడి అధికారపక్షమైన ఫ్యాన్ చెంతన చేరారు. కానీ 2024 ఎన్నికల్లో ఆయన అంచనాలన్నీ తలకిందులయ్యాయి. వైసీపీ ఓటమితో షాక్ తిన్న Siddha Raghavarao జగన్ పార్టీకి వీడ్కోలు పలికారు. నాటి నుంచి ఏ పార్టీలో చేరకుండా రాజకీయంగా సైలెంట్ అయిపోయారట. 2014 నుంచి 2019 వరకు విభజిత ఏపీలో టీడీపీ నుంచి మంత్రిగా పనిచేసిన సిద్ధా మళ్లీ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారనే ప్రచారం కొంతకాలం జరిగింది. అయితే కూటమి అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా సిద్ధాకు టీడీపీలో డోర్స్ ఎందుకు ఓపెన్ కాలేదు అని కూడా చర్చ జిల్లా వ్యాప్తంగా జరుగుతోందట. Siddha Raghavarao రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉన్న పొలిటీషియన్ కావడంతో ఆయన పొలిటికల్ ఫ్యూచర్పై రకరకాల చర్చలు తెరపైకి వస్తున్నాయి. గతంలో టీడీపీలో పొలిట్ బ్యూరో మెంబర్గా, పార్టీలో కీలక నేతగా పనిచేసిన సిద్ధా సంవత్సరకాలంగా ఎందుకు సైలెంట్ అయ్యారు అనేది ఎవరికీ అంతుపట్టని ప్రశ్నగా మిగిలిపోయింది. రాజకీయ జీవితం డైలమాలో పడటానికి అసలు కారణమేంటి అనే చర్చ జరుగుతోంది. మొదట వ్యాపారవేత్తగా ఉన్న Siddha Raghavarao 1999లో టీడీపీలో చేరగానే ఒంగోలు అసెంబ్లీ టికెట్ ఇచ్చి పోటీ చేయించారు. ఆ ఎన్నికల్లో ఓడిన రాఘవరావుకు చంద్రబాబు శ్రీశైలం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఎంపిక చేశారు. అనంతరం 2007లో ఎమ్మెల్సీగాను కొనసాగించారు. 2014 ఎన్నికల్లో దర్శి అసెంబ్లీ టికెట్ కేటాయించారు. అక్కడ విజయం సాధించిన రాఘవరావుకు టీడీపీ ప్రభుత్వంలో కీలక మంత్రి పదవులు కేటాయించారు. అనంతరం 2019 ఎన్నికల్లో ఒంగోలు ఎంపీ సీటు కేటాయించారు. అయితే ఆ ఎన్నికల్లో ఓటమి పాలైన రాఘవరావు సైకిల్ దిగి ఫ్యాన్ కిందకు చేరాడు. ఫ్యాన్ పార్టీలో చేరిన సిద్ధాను జగన్ 5 ఏళ్ల కాలంలో ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవట. టీడీపీలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మంచి గుర్తింపు పొందిన ఆయనకు వైసీపీలో ఎలాంటి ప్రాధాన్యత లేకపోగా 2024 ఎన్నికల్లో సీటు కేటాయించలేదు. దీంతో ఎన్నికల అనంతరం వైసీపీకి రాజీనామా చేసిన Siddha Raghavarao గడిచిన సంవత్సర కాలంగా ఏ పార్టీలో చేరకుండా మిన్నకుండిపోయారు.
అయితే అతని అనుచరగణం మాత్రం సిద్ధా టీడీపీలోకి వస్తున్నాడంటూ ప్రచారం చేసుకుంటున్నారట. మరో వర్గం మాత్రం కష్టకాలంలో పార్టీని వీడిన వారిని పార్టీలో చేర్చుకోవద్దని లోకేష్ చెప్పాడని, రాఘవరావును టీడీపీలోకి చేర్చుకోరని ప్రచారం ముమ్మరం చేస్తున్నారట. Siddha Raghavarao టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్లి అతని రాజకీయ జీవితాన్ని అతనే అంధకారంలోకి నెట్టుకున్నాడనే ప్రచారం మాత్రం జోరుగా సాగుతోందట. రాఘవరావుతో పాటు ఆయన కుమారుడి రాజకీయ భవిష్యత్తు కూడా ఇప్పుడు ప్రశ్నార్థకమైందట. Siddha Raghavarao రాజకీయాల్లో యాక్టివ్గా కొనసాగుతున్న సమయంలోనే కుమారుని పొలిటికల్ అరంగేట్రం కోసం బాగానే ప్రయత్నాలు చేశారట. నెల్లూరు జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా, రాష్ట్ర మంత్రిగా కొనసాగే సమయంలోనే దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమాల్లో Siddha Raghavarao కుమారుడు సిద్ధా సుధీర్ ఎక్కువగా పాల్గొన్నారట. 2019 ఎన్నికల్లో తాను ఒంగోలు ఎంపీగా పోటీ చేస్తూ తన కుమారుణ్ణి దర్శి అసెంబ్లీకి పోటీ చేయించేందుకు చివరి వరకు ప్రయత్నం చేశారట సిద్ధా. అయితే అనూహ్యంగా 2019 ఎన్నికల తర్వాత వ్యాపార వ్యవహారాల్లో వచ్చిన చిక్కుల నుంచి బయటపడేందుకు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారట Siddha Raghavarao. దీంతో జిల్లా టీడీపీలో అన్నీ తానే శాసించిన రాఘవరావుకు వైసీపీలో తగిన గుర్తింపు ఇవ్వలేదట. దీంతో ఆయన ఇంటికే పరిమితమయ్యారట. ఫలితంగా ఎంతో రాజకీయ భవిష్యత్తు ఉన్న కొడుకు సిద్ధా సుధీర్ రాజకీయ భవిష్యత్తు అయోమయంలో పడిందట. 2014 నుంచి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి నిత్యం ప్రజల్లో ఉన్న సిద్ధా కుటుంబం ఇంటికి పరిమితం కావడంతో సుధీర్ రాజకీయ భవిష్యత్తుపై కూడా నీలినీడలు కమ్ముకున్నాయట. 2024 ఎన్నికల ముందు కూడా రాఘవరావుకు టీడీపీలో చేరే అవకాశం వచ్చిందట. అయితే దానిని వినియోగించుకోవడంలో విఫలమయ్యారట సిద్ధా. ఎన్నికల తర్వాత ఫ్యాన్ పార్టీకి రాజీనామా చేసిన రాఘవరావు భవిష్యత్తులో ఏ పార్టీలో చేరనున్నారు అనే ప్రచారం మాత్రం జోరుగానే సాగుతోందట. మరి మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుతో పాటు యువనేత సిద్ధా సుధీర్ పొలిటికల్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ప్రశ్నగా మిగిలిపోతుందట. 2019 ఎన్నికల అనంతరం వ్యాపారంలో వచ్చిన కొన్ని ఇబ్బందుల వల్ల సిద్ధా పార్టీ మారారు అన్నది అందరికీ తెలిసిన సత్యమే. మొదట్నుంచి సిద్ధా తెలుగుదేశం పార్టీలో ఉండి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎదుగుదలకు ఆర్థికంగా ఎంతో సాయం చేశారన్న విషయం కూడా జిల్లావాసులందరికీ తెలిసిందే. తెలుగుదేశం పార్టీ కూడా సిద్ధాకు అదే స్థాయిలో గుర్తింపు, పదవులు ఇచ్చింది. ఈ సమయంలో అందరిలో వస్తున్న ప్రశ్న ఒక్కటే, పార్టీ కోసం ఎన్నోసార్లు నిలబడిన వ్యక్తికి కష్టకాలంలో పార్టీ ఎందుకు అండగా నిలబడలేకపోతోంది అన్నది ఇక్కడ ప్రశ్నగా వస్తోంది. సిద్ధాను ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి తీసుకుంటే తన స్థాయికి తగిన రాజకీయ పదవి అకామిడేషన్ చేసే పరిస్థితి కూడా లేదని అంటున్నారు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రకాశం జిల్లాలో పూర్తి స్థాయి మెజారిటీతో ఎమ్మెల్యే సీట్లు గెలిచి పదవుల సర్దుబాట్లలో ఫుల్ ప్యాక్ అయ్యింది. సిద్ధాను కూటమిలో భాగస్వామ్యమైన బీజేపీలోకి పంపి రాజకీయంగా ఏదైనా సర్దుబాటు చేసే అవకాశం ఉంది అని కూడా గతంలో చర్చ జరిగింది.
ప్రస్తుతానికి Siddha Raghavarao తో పాటు తనయుడు సిద్ధా సుధీర్ కూడా రాజకీయంగా సైలెంట్గా ఉంటున్నారు. మరికొద్ది రోజులు సైలెంట్గా ఉండి ఎన్నికల సమయంలో సమాలోచన చేసి నిర్ణయం తీసుకుంటారా అనే చర్చ కూడా జరుగుతోంది. సిద్ధా ప్రస్తుతానికి ఏ పార్టీలోనూ లేరు. రాబోయే రోజుల్లో సిద్ధా కుటుంబం ఏ పార్టీ వైపు అడుగులు వేస్తారో అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న.